నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏప్రిల్ 22వ తేదీ నుంచి కువైట్లో కొత్త చట్టం అమల్లోకి రానుంది. ఈ నేపథ్యంలో కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు కీలక ప్రకటన చేసింది. ఎవరైనా సరే కానీ కువైట్లో అతివేగంతో డ్రైవింగ్ చేస్తే కానీ వారికి ఈ యొక్క నిబంధనలు వర్తిస్తాయని చెప్పేసి తెలిపింది. వివరాలేకి వెళితే, చట్టాన్ని గౌరవించండి, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయకుండా ఉండనని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. మీ యొక్క జీవితాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు సంబంధించినవి. రోడ్డుపైకి వచ్చిన తర్వాత మీ ప్రాణాలతో పాటు అమాయక ప్రజల ప్రాణాలు తీసే హక్కు ఎవరికీ లేదు. కాబట్టి ఎవరూ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయొద్దని చెప్పేసి, ఒక డ్రైవరు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల కొన్ని కుటుంబాలు రోడ్డున పడుతూ ఉన్నాయని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. ఎవరైనా మితిమీరిన వేగంతో, అతి వేగంతో మనం చూసుకుంటే చాలా రోడ్ల మీద 80 అని, 40 అని, 120 అని చెప్పేసి స్పీడ్ లిమిట్ అయితే ఉంటుంది. ఆ యొక్క స్పీడ్ లిమిట్ని కూడా దాటి చాలామంది అతి వేగంగా వెళుతూ ఉంటారు. అతి వేగంగా వెళ్ళిన సమయంలో వాహనం అదుపు తప్పి బోల్తా పడి చనిపోతే కానీ దాన్ని మేము ఆత్మహత్యగా పరిగణిస్తామని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కాబట్టి కొత్త రూల్ అన్నమాట ఇది, కొత్త చట్టంలో పొందుపరచడం జరిగింది. ఎవరైనా మితిమీరిన వేగంతో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ వాహనం బోల్తాపడి చనిపోతే కానీ ఆత్మహత్యగా పరిగణిస్తామని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. డ్రైవర్ తనను తాను రక్షించుకోవాలి, ఇతరుల ప్రాణాలను కాపాడాలి, అలాగే వారికి సంబంధించిన ఆస్తులను కూడా కాపాడాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అజాగ్రత్త మరియు మితిమీరిన వేగం విపత్తులకు దారితీస్తూ ఉందని చెప్పేసి, ఇది భయంకరమైన ప్రమాదాలు, ప్రాణాలు తీయవచ్చు, శాశ్వత వైకల్యాలు, తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు అనాథలుగా మారుతూ ఉన్నారు, భార్యలు కోల్పోయిన భర్తలు ఉన్నారు, భర్తలు కోల్పోయిన భార్యలు వితంతువులుగా మిగిలిపోతూ ఉన్నారని చెప్పేసి. కాబట్టి కువైట్లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో బాధ్యతాయుతంగా డ్రైవింగ్ చేయాలని చెప్పేసి అధికారులు కోరుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లందరూ ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.